Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం చిన్న చిన్న కారం చుట్టలండి. ఇది కొబ్బరి పాలతో తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఇవి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అరకప్పు మినపప్పుని దూరగా వేయించుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దూరగా వేయించుకోవాలంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత కొంచెం పప్పులు వేసుకుందామండి. ఇవి కూడా ఒక అరకప్పు పప్పులను వేసుకొని ఇలా బాగా వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు అలా వేడి చేసుకుంటే సరిపోతుందండి ఈ పప్పులు అనేటివి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జా మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మె ఇప్పుడు వచ్చేసి జల్లెడతో జల్లించుకుందామండి మెత్తగా. ఏమైనా రవ రవ ఉంటే వెళ్ళిపోతుంది కదా, అందుకని జల్లెడతో ఇలా మెత్తగా పట్టించేసుకుందాం. ఇలా రవ రవ ఉంటే మనం పాడేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు పట్టాలనుకుంటే కనుక దాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బియ్యం పిండిని కూడా జల్లెడ పట్టేసుకుందాం. బియ్యం పిండిని ఒక రెండు కప్పులు తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు జల్లించుకొని తీసుకుందాం దీన్ని. ఇలా జల్లించిన తర్వాత ఒకసారి పిండిని బాగా కలిపేసుకుందాం. రెండు పిండ్లు బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నువ్వులు ఒక రెండు స్పూన్లంతా తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను నేను. తర్వాత ఉప్పు ఉప్పుని ఒక రెండు స్పూన్లంతా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత వామండి. వాము ఇట్లా నలుపుకొని వేసుకో అంటే మనకు కడుపు నొప్పి అనేది కూడా రాదండి పిల్లలు తింటే. ఇప్పుడు వేడి నూనెని వేసుకుందాము. ఒక గంట వేసుకుంటున్నాను వేడి నూనెని కాబెట్టి వేసుకోవాలి. కా ఇప్పుడు వచ్చేసి దీన్ని కలిపేసుకుందాము. వేడి వేడిగా ఉంది కాబట్టి నూనె మనకి ఇలా వస్తే సరిపోతుందండి మనకి. ఇప్పుడు వచ్చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జాడ తీసుకొని ఒక సగం చిప్పని కొబ్బరి చిప్పని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి అండి ఇది. సగం చిప్ప తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా పట్టిన తర్వాత ఒక కప్ అంతా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం వడేసుకుందాం. ఈ ఈ కొబ్బరి నీళ్ళనల్లా వడేసుకోవాలి. ఇలా మొత్తం పిండేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ కొబ్బరి పాలని మొత్తం వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మొత్తం వేసి వేసుకోవద్దు, ఒక్కొక్క కొంచెం కొంచెం వేసుకొని ఇలా పిండిని ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మనకు పిండి ముద్ద రెడీ అయిపోయింది. కొంచెం తీసుకొని పిండిని బాగా ఇలా ఒత్తుతూ ఇలా పిసకాలి. పిండి అనేది మరి గట్టిగా ఉండకూడదు, మరి జోరుగా ఉండకూడదు అండి. ఇప్పుడు వచ్చేసి మనం చుట్టలు చేసుకుంటాం కదా, ఆ పావులో పెట్టుకోవాలి పిండిని. పెట్టుకొని ఒక పేపర్ ప్లేట్ తీసుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలి దానికి. చేసుకొని ఇప్పుడు చుట్టల పావులో మనం ఇలా చిన్న చిన్నగా చుట్టలు వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నవి వేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం స్కూల్ వెళ్ళేటప్పుడు పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా పెట్టి పంపించచ్చు. ఇలా అన్నిటినీ ఇలా వేసుకోవాలి చిన్న చిన్నగా. ఇలా అన్నిటినీ చిన్న చిన్నగా వేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టుకొని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైపోయింది, మనం వేసేసుకుందాం. ఇప్పుడు అన్నిటినీ వేసుకోవాలి. ఇలా వే ఒక సైడ్ వేగిన తర్వాత మరొక వైపు ఇలా తిప్పేసుకుందాము. మనకి కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు అన్నీ తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగతా అవన్నీ చుట్టల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి, మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మనకు రెడీ అయిపోయాయండి కొబ్బరి పాలతో చేసిన చక్లి చుట్టలు అనేటివి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.